Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ విజయదుర్గ సమేత మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. గణపతి పూజతో మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభం కాగా ఉదయం నుండి రాత్రి వరకు మల్లికార్జున స్వామికి సంతతధార అభిషేకం నిర్వహించారు. జాగరణ భక్తులకు ఒగ్గు కథలు వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ తెలిపారు. మరికొంతమంది భక్తులు మల్లికార్జున స్వామికి బోనాలు సమర్పించారు. ఆపై కోడె మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం రోజున ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం ఉంటుందని పరిసర ప్రాంత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారైన దేవుడిగా వెలుగొందుతున్నటువంటి సంతాన మల్లికార్జున స్వామి ఈ శివరాత్రి మహోత్సవం సందర్భంగా సాయంత్రం రాత్రి 10 గంటల వరకు సంతత ధారగా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. 10 గంటల తర్వాత స్వామివారి ఎదుర్కోలు, స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. ఆ తర్వాత లింగోద్భవ కాలంలో లింగోద్భవ కాల మహాభిషేకం కూడా ఉంటుంది. ఒగ్గు కథ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినాం. రేపటి రోజున నందీశ్వరుడికి అనంత ఘటాభిషేకం, తర్వాతకు మహా అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. ఈరోజు కూడా అనేక మంది, వేలాది మంది భక్తులు ఎవరైతే ఉపవాస దీక్షలో లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నప్రసాద సౌకర్యం ఏర్పాటు చేశాం. వాళ్ళందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించినారు. రేపు మహా అన్నప్రసాద వితరణ ఉంటుంది.